హాయ్ అండి, welcome to my channel Siri's kitchen. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ నేతి బొబ్బట్లండి. చాలా చాలా బాగుంటాయి. అచ్చం మనం బయట స్వీట్ షాప్లో కొన్నట్టే ఉంటాయి. స్మూత్గా చాలా బాగుంటాయి. ఈ ఉగాదికి మీరు కూడా ఈ వీడియో చూసి తప్పకుండా ట్రై చేయండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు మనం ఇంట్లోనే. దీని తయారీ విధానం చూద్దాం. దీనికోసం ముందుగా ఒక గ్లాసుడు శనగపప్పు తీసుకోవాలి. నేను ఓ పావు గ్లాస్ తీసుకున్నాను. చూడండి, ఓ పావు గ్లాస్ శనగపప్పు తీసుకుని బాగా శుభ్రంగా నాలుగైదు సార్లు కడుక్కుని నానబెట్టుకోవాలి ఈ పప్పుని. చూడండి, ఇలా శుభ్రం కడుక్కున్నాం కదా. ఇప్పుడు దీని నిండా వాటర్ పోసుకుని నానబెట్టుకుందాం. నానబెట్టి ఒక గంట సేపు పక్కన పెట్టేసుకుందాం మూత పెట్టి. చూడండి, ఒక గంట అయ్యాక చూస్తే శుభ్రంగా పప్పు అన్నది మెత్తగా నానిపోయి ఉంటుంది. ఇలా నానబెట్టుకోవడం వల్ల మనకి తొందరగా ఉడికిపోతుందండి, ఎక్కువ టైం పట్టదు. కాబట్టి ముందు ఒక గంట ముందు నానబెట్టేసుకోండి పప్పునైతే. దీన్ని ఒక కొంచెం పెద్ద గిన్నెలోకి వేసుకుని ఉడకబెట్టుకుందాం. దీన్ని మనం మామూలుగా కుక్కర్లో కూడా పెట్టుకోవచ్చండి. నేను స్టవ్ మీద ఉడకబెడుతున్నాను. కుక్కర్లో ఒక త్రీ విజిల్స్ పెట్టుకున్నా నానబెట్టక్కర్ లేకుండా త్రీ విజిల్స్ అన్న పెట్టుకోవచ్చు. ఇలా నానబెట్టేసుకుని నార్మల్గా అన్న ఉడకబెట్టుకోవచ్చు. నేను ఒక గంట సేపు నానబెట్టుకుని నార్మల్గా స్టవ్ మీద అయితే పెట్టేసుకున్నాను. ఇది నానిపోయిన మూల ఒక టెన్ మినిట్స్ అయితే ఉడికిపోద్దండి మనకి. పప్పు అన్నది చక్కగా నానిపోయింది కదా. పదే పది నిమిషాలకి పప్పు అన్నది చక్కగా పది నిమిషాలు కానీ పావు గంటకు కానీ పప్పు అన్నది చక్కగా నానిపోద్ది, ఉడికిపోద్ది. ఈలోపు ఒక బౌల్ తీసుకుని పిండి కలుపుకుందాం బొబ్బట్లకి. ఒక కప్పుడు మైదా పిండి వేసుకున్నానండి నేను. మీకు కావాలంటే గోధుమ పిండి కూడా వేసుకోవచ్చు. కొంచెం సాల్టు, కలర్ కోసం కొంచెం పసుపు వేస్తున్నాను నేను. మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయచ్చు. కొంచెం నెయ్యి వేసుకుంటున్నాను. ఇదంతా బాగా కలిసేటట్టు ఈ పిండిలో పసుపు, నెయ్యి, ఈ సాల్ట్ అన్నది బాగా కలిసేటట్టు కలిపేసుకుందాం. బాగా కలిసేటట్టు కలుపుకొని వాటర్ పోసుకుంటా మనం దీన్ని చపాతీ పిండిలా కలుపుకోవాలండి. చపాతీ పిండి కన్నా కొంచెం సాఫ్ట్గా ఉండేటట్టుగా కలుపుకోవాలి. ఇలా బాగా ఒత్తుకుంటూ కలుపుకోవాలి. మైదా పిండి కదండి, కొంచెం జిగురు ఎక్కువ ఉంటుంది, సాగుతూ ఉంటుంది కదా. మనం నెయ్యి వేసిన మళ్ళీ ఎక్కువ సాగదు. ఇలా ఒత్తుకుంటూ కలుపుకోవాలి. ఈ పసుపు వేయడం వల్ల bobattlu అన్నది మంచి కలర్లో వస్తాయండి. వేసుకోండి స్కిప్ చేయకుండా.
చపాతీ పిండి కన్నా కొంచెం సాఫ్ట్గా కలుపుకోవాలి. మనకి bobattlu చేసేటప్పుడు బాగా సాగుతాయి. బాగా గట్టిగా కలిపేసుకోకండి. చూడండి, ఇలా దీన్ని ఒక పది నిమిషాలు ఒత్తుకుంటా బాగా సాఫ్ట్గా చేసుకుంటా కలుపుకుందాం. ఇలా మనం ఒత్తుకుంటా కలుపుకోవడం వల్ల bobattlu అన్న చేసేటప్పుడు బాగా సాగుతా స్మూత్గా వస్తాయండి. చూడండి, ఇలా కలుపుకున్నాం కదా. ఇందులో కొంచెం పిండికి నెయ్యి వేసుకుందాం పిండి పైన. చూడండి ఎలా ఉంది కదా సాఫ్ట్గా. కొంచెం నెయ్యి వేసుకుందాం దీనిపైన. ఒక రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి అన్నది వేసుకోండి. పిండి అన్నది ఆరిపోకుండా ఉంటుంది. ఈ పిండి అంతా కొంచెం నెయ్యి నెయ్యికి పట్టేటట్టుగా కలిపేసుకుందాం. నెయ్యి అంతా పిండికి పట్టేటట్టుగా కలుపుకుందాం. దీన్ని మూత పెట్టి ఒక గంట సేపు పక్కన పెట్టేసుకోండి. ఈలోపు పప్పు ఉడికిపోయిందేమో చూద్దాం. చూడండి, పప్పు పైన ఇలాగా తేటలాగా వచ్చిందా, తెట్లా వచ్చింది కదా, ఇదంతా తీసేయండి. మనం కుక్కర్లో పెట్టుకుంటే ఇదంతా ఏమి ఉండదండి. మనం నార్మల్గా ఉడకబెట్టుకుంటున్నాం కాబట్టి పైన ఇలా తెల్లగా తెట్లాగా వస్తుంది. అది గరిటెతో తీసేసుకుందాం. తీసుకుని పప్పు అయితే చక్కగా ఉడికిపోయింది కదా. ఒకసారి బద్ద ఒక బద్ద పట్టుకుని చూడండి, మెత్తగా గంధంలాగా ఉడికిపోవాలి. చూడండి, ఎక్కడ పలుకు లేకుండా ఉడికిపోయింది కదా. ఇప్పుడు స్టవ్ ఆపేసుకుందాం. ఒక ఇలా జల్లిగిన్నె పెట్టుకుని పప్పు అంతా వడబోసేసుకుందాం. ఈ పప్పు వడబోసుకున్నాక ఈ వాటర్ వస్తాయి కదండి, శనగ నీళ్ళు, చారు చాలా బాగుంటుంది. తప్పకుండా కాసుకోండి దాన్ని చారు కింద. ఆ వాటర్తో చారు కాసుకుంటే చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే మాత్రం. అదేం పారబోయవలసిన అవసరం ఏం లేదు. ఇప్పుడు ఈ పప్పుని మిక్సీ పట్టుకుందాం. బాగా చల్లారి పెట్టుకోవాలని, బాగా చల్లారిన తర్వాత మాత్రమే మిక్సీ పట్టుకోవాలి. ఇది కొంచెం పప్పు ఎక్కువ ఉంది కదా, రెండు సార్లు కింద పట్టుకుంటున్నాను నేను. ఒక రెండు తిప్పులు తిప్పుకుంటే సరిపోద్దండి. ఎక్కువ పేస్ట్ లాగా అయితే అవసరం లేదు. కొంచెం పలుకున్నా ఏం కాదు. ఈ బొబ్బట్లకైతే ముందుగా ఒక ప్యాన్ పెట్టుకుని ఒక గ్లాసుడు శనగపప్పు తీసుకున్నాను కదా, గ్లాసుడు బెల్లం అయితే వేసుకుంటున్నాను. బెల్లం తురుము, కొద్దిగా వాటర్ పోసుకుని బెల్లం కరిగించుకుందాం. బొబ్బట్లకి పప్పు ఎప్పుడూ కూడా పలుకు ఉండకూడదండి. మనం చేసేటప్పుడు bobattlu అన్నది సాగేటప్పుడు మెత్తగా ఉంటేనే బాగుంటుంది. కొంచెం పలుకున్నా కానీ మనకి బాగా రావు అసలు bobattlu. ఇలా bobattlu చేసుకున్న పూర్ణం అయితే మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మనం నార్మల్గా పూర్ణాలు ఇవి చేసుకుంటాం కదా, దానికి అంత మెత్తగా మిక్సీ పట్టుకోకపోయినా పర్లేదండి. నార్మల్గా ఉడికించేసుకోవచ్చు. పప్పులో బెల్లం వేసి ఉడికించేసుకోవచ్చు. ఇది అలా కాదు, సాఫ్ట్గా మెత్తగా ఉండాలి పూర్ణం అనేది. అందుకే మిక్సీ అయితే పట్టుకోవాలి.
ఈ బెల్లం కొంచెం కరిగిన తర్వాత, కొంచెం ఉడికిన తర్వాత ముందుగా మనం మిక్సీ పట్టుకున్నాం కదా పప్పు, అది మొత్తం వేసి బెల్లంలో బాగా కలిసేటట్టు కలుపుకుందాం. ఈ పూర్ణం ఉడకడానికి అయితే మనకి ఒక పావు గంట టైం పడుతుందండి. ఈ బెల్లం పాకం అంతా ఈ పప్పు పీల్చేసుకుని దగ్గరగా ఉడకాలి, కొంచెం టైమే పడుతుంది, ఒక పావు గంట అయితే టైం పడుతుంది. చూడండి, బెల్లం పాకంలో పప్పు అంతా కలిసిపోయింది కదా. దీన్ని బాగా కలుపుకుంటా ప్యాన్కి సెపరేట్ అయ్యేదాకా ఉడికించుకోవాలి. చూడండి, ఇంకా పలచగా ఉంది కదా, దీన్ని బాగా ఉడికించుకుందాం. ఉడికేటప్పుడు ఒక రెండు టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకుందాం. మీకు ఇష్టముంటే యాలకుల పొడి కూడా వేసుకోవచ్చు, నేను వేయట్లేదు. ఇప్పుడే వేసేసుకోండి యాలకుల పొడి కానీ వేసుకుంటే. చూడండి, ఇలా ఉడుకుతుంది కదా, సిమ్లో పెట్టుకుని ఉడికించేసుకుందాం. హై ఫ్లేమ్ అస్సలు పెట్టొద్దండి, మాడిపోతుంది. ఇలా సిమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలి. చూడండి, దగ్గర పడిపోయింది కదా. ఇలా అంటే మనకు ప్యాన్కి సెపరేట్ అయిపోతుంది. చూడండి, ఉడికిపోయింది. చల్లారి కొలది గట్టి పడిపోతుంది. దీన్ని దించేసుకుని బాగా చల్లారి పెట్టుకుందాం. స్టవ్ మించి దింపేసుకుందాం. చూడండి, స్టవ్ మించి దించేసుకున్నాం కదా. దీన్ని ప్యాన్కి అటు ఇటుగా ఇలాగా ప్యాన్కి ఇలా రాసుకుంటా, అంచుల వెంబట రాసుకుంటా అలా వదిలేద్దాం. ఇలా రాసేసి వదిలేయండి, ఒక పావు గంటకి చల్లారిపోతుంది. చూడండి, ఒక పావు గంట తర్వాత చూసి చూస్తే చల్లారిపోయింది కదా, గట్టిపడింది, ఉండ అయిపోతుంది కదండి. కొంచెం నెయ్యి రాసుకుంటా ఉండలు అయితే చేసుకుందాం. ఈ పూర్ణం కొంచెం పెద్ద ఉండలే చేసుకోవాలండి పూర్ణం. లోపల స్టఫింగ్ అనేది ఎక్కువ ఉంటేనే మనకి bobattlu టేస్టీగా ఉంటాయి. చూడండి, ఇలాగ మనకి ఎన్ని కావాలంటే అన్ని బాల్స్లా చేసేసుకుందాం. నేనైతే ఒక ఏడు ఉండల దాకా చేశానండి. నేను పక్కన పెట్టేసుకుందాం. ముందుగా పిండి నానింది కదా, దీన్ని తీసుకుని దీన్ని కూడా బాగా ఒకసారి కలుపుకోవాలండి. కలుపుకుని మనకి కావాల్సిన సైజులో ఒక పిండి ముద్ద అన్నది తీసుకోవాలి. చూడండి, చాలా సాఫ్ట్గా అయింది కదా పిండి అనేది. ఇలాగ కవర్లో రెండు కవర్లు తీసుకున్నాను నేను కట్ చేసుకుని. మీ దగ్గర బటర్ పేపర్ ఉంటే అది కూడా తీసుకోవచ్చు. కవర్లకి నెయ్యి రాసుకుని ఇలా మనం తీసుకున్న పిండి ముద్దనే ఇలా కొంచెం చపాతీలా చేసుకుని అందులో పూర్ణం పెట్టుకోవాలి. చూడండి, ఇలా వెడల్పుగా అనుకున్నాం కదా, దీన్ని పూర్ణం పెట్టి మొత్తం ఇలా చేసుకుందాం. పైగా ఎక్స్ట్రా వచ్చిన పిండి ముద్ద తీసేసుకోవాలి. ఇలా తీసేసుకుందామండి.
దీన్ని బొబ్బట్ల కింద ఒత్తేసుకోవడమే. ముందుగా మనం నెయ్యి రాసి పెట్టుకున్నాం కదా కవరు, వేరొక కవరు, అది కూడా వేసుకుని ఒత్తేసుకోవాలి స్లోగా. ఇలా మనకి పల్చగా ఒత్తుకుంటే కొంచెం పూర్ణం బయటకు వచ్చినట్టు కనిపిస్తుందండి, ఏం రాదు. పైన మైదాపిండి అన్నది కవర్ చేసేస్తుంది. మైదాపిండి పొర అన్నది ఉంటుందండి, ఏం బయటికి రాదు, ఏం టెన్షన్ పడక్కర్లేదు. ఇలా మనకి వీలైనంత పల్చగా ఒత్తేసుకోవచ్చు. మనకు పైన కవర్ ఉంది కాబట్టి మనం ఎలా ఒత్తుకుంటే అలా వచ్చేస్తుంది ఈ బొబ్బట్టు అనేది. చూడండి ఇలా రెడీ అయిపోయింది కదా. ఒక ప్యాన్ పెట్టుకుందాం స్టవ్ ఆన్ చేసి. దీంట్లో ప్యాన్ హీట్ అయిన తర్వాత కొంచెం ఆయిల్ అన్న కొంచెం నెయ్యి వేసుకుందాం, సారీ. ఇలా నెయ్యి వేసుకున్నాం కదా. ఇప్పుడు బొబ్బట్టు అన్నది ప్యాన్ మీద వేసేసుకుని కాల్చేసుకుందాం రెండు వైపులా. ఒకవైపు సిమ్లో పెట్టుకుని కాల్చుకోవాలండి. ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపుకి తిప్పేసుకోవాలి. ఈ bobattlu అన్నది చాలా తొందరగా కాగిపో కాలిపోతాయండి, అస్సలు టైం ఏం పట్టదు. మనం చేసి చేస్తుంటే కాలిపోతాయి. ఒకళ్ళు ఎవరన్నా హెల్ప్ ఒకళ్ళు చేసి ఇస్తుంటే ఒకళ్ళు కాల్ చేసుకున్నా కూడా తొందరగా అయిపోతాయి. మనం పండగ రోజున ఉదయాన్నే హడావుడి లేకుండా చేసేసుకోవచ్చు. ఒకళ్ళు చేసిస్తుంటే ఒకళ్ళు కాల్ చేసుకోవచ్చు, సింపుల్గా అయిపోతాయి. నేను ఈ వీడియో చూసి మీరు ఉగాదికి bobattlu అన్నది ప్రిపేర్ చేసుకుంటారని నేను ముందుగానే ఈ వీడియో తీసి చూపిస్తున్నాను మీకు. ఈ వీడియో చూసి మీకు ఉగాది నాడు bobattlu అయితే రెడీ చేసుకోండి సింపుల్గా. ఎంతో టేస్టీగా కలర్ఫుల్గా bobattlu అయితే రెడీ అయిపోయినాయి. చూడండి ఇలా కాలింది కదా. మిగిలినవన్నీ కూడా ఇలాగే ప్రిపేర్ చేసుకుందాం. చూడండి నేను ఏడు బొబ్బట్ల వరకు చేసుకున్నాను. ఎంత సాఫ్ట్గా ఎంత మెత్తగా వచ్చినాయో కదా, చాలా బాగుంటాయి. విరిచి చూపిస్తాను. చూడండి చాలా సాఫ్ట్గా ఉన్నాయి కదా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే తప్పకుండా ట్రై చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. చూడండి సాఫ్ట్గా ఉన్నాయి కదా, మనం స్వీట్ షాప్లో కొన్నట్టే ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి, చాలా చాలా బాగున్నాయి. Thank you for watching అండి. Bye bye.